హలో అండి, నమస్తే. Welcome back to our channel Flavours of Amalapuram. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి మటన్ కర్రీ. మటన్ లవర్స్ కోసం ఈ రెసిపీ. సో చాలా ఈజీగా ఉంటుంది, లేట్ లేకుండా చూసేద్దాం. ఒక గిన్నెలోకి ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ వేసుకోండి. అవి బాగా వేయించుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. అవి గోల్డెన్ కలర్లో ఇలా వచ్చాక అందులో మటన్ పీసెస్ని వేసుకోవాలి. లేత మటన్ అయితే డైరెక్ట్గా వేసుకోవచ్చు, కొంచెం ముదరదైతే మళ్ళీ దాన్ని విడిగా ఉడికించాలి. ఆ తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఉడకనివ్వాలి. ఈ వాటర్ అంతా ఇంకేదాకా ఉడకాలన్నమాట. ఈ వాటర్ అంతా డ్రై అయ్యేలోగా మీకోసం ఒక పొడుపు కథ. నిద్రపోయిన కళ్ళు మూయని కాపరి, ఈతలో మహా నేర్పరి. ఏంటది? గెస్ చేసి కామెంట్స్లో పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి బాగా వాటర్ ఎగిరిన తర్వాత అందులో కారం ఇంకా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ తర్వాత అందులో గరం మసాలా ఇంకా ధనియాల జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కర్రీని వేగనివ్వాలి, పీస్కి మసాలా అంతా పట్టేలాగా. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇలా ఆయిల్ పైకి తేలింది కాబట్టి దాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని కర్రీని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఈ వాటర్ అంతా దగ్గర పడేదాకా మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఎలా ఉందో ఒకసారి చూసి తిప్పుకుంటూ ఉండాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుతున్నాను. వాటర్ అనేది ఇంకా ఇంకాలి. సో మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలన్నమాట. టెన్ మినిట్స్ తర్వాత కర్రీ అనేది ఇలా దగ్గర పడిందనమాట బాగా. లాస్ట్గా ఒకసారి సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని అండ్ అలాగే కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతే. ఎంతో ఈజీగా ఇంకా ఎంతో టేస్టీగా అయిపోయే మటన్ కర్రీ అయిపోయినట్టే. మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఈ వీడియో నచ్చితే subscribe to my channel Flavours of Amalapuram.